vkrvoice ఇదే నిజం. KCR KCR పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఎన్నో గుర్తొస్తాయి. అబద్ధాలు ఆడుట్లో నంబర్ వన్, ఒకరిని అబద్ధంతో ఒప్పియడము నంబర్ వన్. అందెశ్రీ గారు అన్నట్లు పిడికెడు మంచితనం లేని నంబర్ వన్. ఎట్లా దోపిడీ చేయాలా, ఎట్లా ప్రజల్ని తప్పుదోవ పట్టియాలా అనే దాంట్లో నంబర్ వన్. ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నటువంటి KCR మాటలు తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు విన్నరు, నమ్మిండ్రు. తొమ్మిది సంవత్సరాల పరిపాలన ఇచ్చిండ్రు. తొమ్మిది సంవత్సరాల పరిపాలన ఇచ్చిన తర్వాత ఎన్ని అనర్థాలు, ఎన్ని దోపిడీలు, ఎన్ని మోసాలు, ఎన్ని అబద్ధాలు జరిగినాయో తెలంగాణ సమాజానికి, మేధావులకు, యావత్ ప్రపంచవ్యాప్తంగా చాలామందికి తెలిసిన విషయమే. మొన్నటికి మొన్న ఇక చాలామంది మేధావులు, చాలామంది ఉద్యమకారులు, సాంస్కృతిక విప్లవ ఉద్యమకారులు అందరు కలిసి KCRను బొందబెట్టిర్రు, ఓడగొట్టిండ్రు, బుద్ధి చెప్పిండ్రు. ఆయన పరిపాలనలో అనేక తప్పులు దొరికినాయి. కమిషన్ల పేరు మీద భూదందాలు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, రోడ్ ట్యాక్సీలు కావచ్చు, రకరకాలుగా ప్రజలకు విపరీతంగా నష్టం నష్టపోయే విధంగా KCR పరిపాలన కొనసాగింది. ఇసుక దందాలు, భూదందాలు అలా ఎన్నో జరిగినాయి. పోలీస్ వ్యవస్థను, అటు కలెక్టర్ వ్యవస్థను అందరినీ తన గుప్పెట్లో పెట్టుకొని ఆయన పరిపాలన చేశాడు. ఇప్పుడు ఏమంటాడంటే మళ్ళా మేము డబల్ స్పీడ్తో అధికారంలోకి వస్తాము అని. డబల్ స్పీడ్ స్పీడ్తోనే నువ్వు బొందలగడ్డకు పోతావు తప్ప అధికారంలోకి వచ్చేటటువంటి ప్రసక్తే లేదు. పంచభూతాలు గమనిస్తూ ఉన్నాయి. నిన్ను ఎటు తీసుకుపోవాలా, ఏం చేయాలనేటటువంటిది నేను నమ్మిన పంచభూతాలకు తెలుసు.
ఇది జరిగి తీరుతుంది. నా మాట మంత్రమవుద్ది, నా మాట మంత్రం ఖచ్చితంగా. నేను చాలా సందర్భాల్లో అంటే ఆ బ్రహ్మవాక్కు ఈ బాలవాక్కు ఒకటే అని. నువ్వు చెప్పినటువంటి, KCR చెప్పినటువంటి డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్లు ఎటు పోయినాయి, కేజీ టు పీజీ విద్య ఎటు పోయింది, ఇంటికొక్క ఉద్యోగం ఎటు పోయింది, దళిత ముఖ్యమంత్రి ఎటు పోయింది? దళిత ముఖ్యమంత్రి చేయనోళ్ళు ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి చేయమని మొత్తుకుంటున్నారు. కాబట్టి మొన్న అసెంబ్లీ జరుగుతూ ఉంటే అసెంబ్లీకి రాకుండా నాటకాలాడుతూ అసెంబ్లీకి రానోడు ప్రమాణ స్వీకారం గెలిచిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీలో ఏది ప్రమాణ స్వీకారంకు రాకుండా ఓడిపోగానే అక్కడికక్కడికే పారిపోయి ఫామ్ హౌస్లో కొంతకాలం బండి ఏదో ఆరోగ్యం బాగలేదని ఆ పడ్డానని చెప్పేసి ఒక డ్రామా క్రియేట్ చేసి గుంటుకుంట కొంటుకుంటా నడుచుకుంటూ తర్వాత ఒకరోజు తప్పించి ఒకరోజు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ జరుగుతున్నప్పుడు సమాధానం చెప్పలేక నల్గొండలో సభ పెట్టి ఆ సభలో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఇచ్చి తెప్పించి వాళ్ళు మాట వినకుండా వెళ్ళిపోతుంటే వాళ్ళను ఏదేదో మాట్లాడి మధ్యలోకెళ్ళనే మాట్లాడకుండా రేవంత్ రెడ్డి గారిని తిట్టి మేడిగడ్డకు ఏం బీకడానికి పోయినావని చెప్పేసి మాట్లాడి, మరి నువ్వేం బీకడానికి పోయినావు? గడ్డి బీకడానికి పోయినావా నల్గొండ? ఏం ఉద్ధరించ ఉద్ధ ఉద్ధరించడానికి పోయినావు? అసెంబ్లీలో ఉండి నువ్వు సూచనలు చేయాలి, ఏదైనా వింటారు. సీనియర్ పొలిటీషియను కాబట్టి నువ్వు చెప్తే వింటారు. కానీ నువ్వు చెప్తే వినకుండా అయిపోయారు. ఎందుకోసం అంటే నువ్వు చెప్పేదన్నీ అబద్ధాలని చెప్పేసి క్లారిటీగా జనాలకు తెలుసు, అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు తెలుసు. ని నిజంగా మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా మీరు చెప్పేది అబద్ధమని తెలుసు. కానీ మనస్సు చంపుకొని పాపం వాళ్ళు మీ దగ్గర గత్యంతరం లేక ఎటుగానోళ్ళం అవుతాము అవుతామేమో అనేటటువంటి ఉద్దేశంతో గత్యంతరం లేక నువ్వు చెప్పిందే, KCR చెప్పిందే తల ఊపుతున్నారు వాళ్ళు పాపం. నిజంగా పాపమే అనాలి, ఎందుకంటే వాళ్ళకి ఎటుగాని పరిస్థితి క్రియేట్ చేసినావు నువ్వు.
వాళ్ళని నయ్యములను చేసినావు, హిట్లర్లను చేసినావు, మళ్ళీ ఎటుకాని వాళ్ళని చేసినావు. కాబట్టి పొయ్యేది ఖచ్చితంగా జెట్ స్పీడ్లో, ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా జెట్ స్పీడ్లో పోయేది నువ్వు బొందలగడ్డికే తప్ప నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అధికారంలోకి రా వస్తాననేటటువంటి కలలు కనడం అది నీ అవివేకం. నువ్వు రావు, మాకు తెలుసు అది, మేము రానీయం కూడా. ఎందుకంటే ఉట్టి మోసం కాదు. నన్నైతే ఇంటికి పిలిచి భోజనం పెట్టి నువ్వు నా తమ్ముడు, నేను నీ అన్నను, తెలంగాణ రాకున్న ముందైనా వచ్చిన తర్వాత నువ్వు ముందు వరుసలు ఉండాలా. ఆడియో ఉన్నది, వీడియో ఉన్నది, వీడియో ఉన్నది. చాలా సందర్భాలలో ఏబిఎన్లు వేశారు, చాలామంది వేశారు, నేను కూడా పెట్టిన. అంటే అబద్ధాల కోరు, అబద్ధాల కోరు, అబద్ధాల కోరు అని చెప్పేసి పేరు తెచ్చుకున్నావు నువ్వు. ఊరికే పోతుందా పాపం మాలాంటి వాళ్ళకు? ఒక ఆధ్యాత్మికమైనటువంటి సేవ చేస్తున్నటువంటి వాళ్లకు నువ్వు అబద్ధాలు ఆడుకుంటూ వస్తే ఉంటావా నువ్వు? ఏమైపోతావు? కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజానికమా, పదే పదే చెప్తానే ఉన్న నా వీడియోల ద్వారా, నిజంగా ఈ అబద్ధాల కోరును అందెశ్రీ అన్నట్లు పిడికెడు మంచితనం లే లేనటువంటి గుణమున్నటువంటి KCR మాటలు మీరు వినొద్దని, దయచేసి వినొద్దని మరీ మరీ చెప్తా ఉన్నా.